ఒకవైపు మనకి 33 కోట్ల మంది దేవతలు అంటారు, మరొక వైపు దేవుడు ఒక్కడే అంటారు. ఈ రెండిటిని సమన్వయం చేయటం ఎలా?
నిజానికి మన దగ్గర 33 కోట్లు కాదండి, 3300 బిలియన్ల బిలియన్ల దేవుడు ఉన్నారు. స్పందన is equal to జ్ఞానము, జ్ఞానం is equal to దేవుడు అనే పని ఒకటి మనకు వచ్చింది. ఇప్పుడు జగత్తులో ఉన్న జ్ఞానమంతా కూడా ఆయనది కావచ్చు, జగత్తులో ఉన్న ఉనికంతా కూడా ఆయనది కావచ్చు, జగత్తులో ఉన్న సుఖం కూడా ఆయనది కావచ్చు. కానీ ఈ భగవంతుడిని ఎట్లా డిఫైన్ చేస్తాం మనం? 3 గుణాలు, సత్వ రజ తమ గుణాలు, తర్వాత 6 శక్తులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. niravi TV ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఎందరో మహానుభావులతో సజ్జన సాంగత్యం చేస్తూ ఉంటాం. ఈరోజు మన అదృష్టం, మనతో murali mohan sastry గారు మనతో ఉన్నారు. వారు జీవుడే దేవుడు అనే గ్రంథాన్ని రచించారు. అలాగే ఎన్నో ఆర్టికల్స్ని రాయటం జరిగింది. వారు ఈరోజు మనతో ఉండటం మన అదృష్టం. వారితో ఒక అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పొందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు రాసినటువంటి పుస్తకాలు కొన్నిటిని నేను చూడటము, చదవటం అయింది. నాకు ఒక సందేహం, ధర్మ సందేహం. ఒకవైపు మనకి 33 కోట్ల మంది దేవతలు అంటారు, మరొక వైపు దేవుడు ఒక్కడే అంటారు. ఈ రెండిటిని సమన్వయం చేయటం ఎలా? ఒక దేవుణ్ణి ఒక్కరిగా నిరాకార స్వరూపుడిగా చూడాలా? ఈ 33 కోట్ల మంది దేవతలు అనేక రూపాలు, అనేక పేర్లు, అనేక నామ దారమైనటువంటి దేవీ దేవతల విగ్రహాలు, ఆరాధనలు ఉన్నాయి. ఈ యొక్క విగ్రహారాధన, ఈ గుళ్ళు, గోపురాలు ఇవన్నిటిలో ఉండే దేవతాశక్తులు ఉన్నాయి. ఇంకో పక్క దేవుడు ఒకడే అంటారు. ఈ ఒకడికి 33 కోట్లకి ఈక్వల్ ఎక్కడ కుదురుతుంది?
నిజానికి మన దగ్గర 33 కోట్లు కాదండి, 3300 బిలియన్ల బిలియన్ల దేవుడు ఉన్నారు. దేవుడికి మనం ఇచ్చే నిర్వచనం, మన శాస్త్రం ఇచ్చే నిర్వచనం కనుక చూసినట్టయితే అది ఒక జనరల్ నిర్వచనం. ప్రతి వైబ్రేషను ఒక దేవుడు అని చెప్పి మనం శాస్త్రం.
అది మనం ఈ ఎట్లా చివరికి మనం ఈ వైబ్రేషన్స్ అన్నీ ఎట్లా ఒకే దాంట్లో పరిణామిస్తాయో మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు. మనం ముందర దేవుడు అనే దానికి ఒక నిర్వచనం చూద్దాం. దేవహ అనే సాంస్క్రిట్ పదం, అది సాంస్క్రిట్ పదం. దీనికి దీవ్యతీతి దేవహ అనేది అర్థం. దీవ్యతీతి దేవహ ఇదంటే అర్థం ఏంటంటే తను వెలగవలే ముందర, కాంతి జనకం కావాలి ముందర, తర్వాత ఇతర వస్తువులను వెలిగింపజేయవలే. ఇప్పుడు మనం చీకటి పడంగానే మనకు లైట్ రూమ్లో లైట్ వేస్తాం, చీకటి రూమ్లోకి పోయి లైట్లు వేస్తాం మనం. ఏమవుతున్నప్పుడు అక్కడ మనం ఒక లైట్ వెలుగుతుంది ముందర, ఆ లైట్ వెలిగిన తర్వాత దాన్ని వెలుగులో మనం మిగతా ఆబ్జెక్ట్స్ అన్నీ చూస్తాము, ఆబ్జెక్ట్స్ అన్ని మిగతా వస్తువులన్నీ చూస్తాము. వస్తువులన్నింటినీ చూసి ఇది వస్తువు ఇక్కడ ఉంది, ఇది వస్తువు ఇక్కడ ఉంది అనే ఒక గుర్తు ఒకటి వస్తుంది మనకి. అది ఎట్లా వస్తుంది అంటే మనకి కళ్ళు, మనస్సు, బుద్ధి మొదలైనవన్నీ పనికి వస్తాయి. ఇవన్నీ వాటి ద్వారా మనం చూస్తాము. కాబట్టి ఇప్పుడు ఇది ఇప్పుడు మనం రూమ్లోకి రాగానే ఏం చేసాం, మనం ఒక వెలుగుని వెలిగించాం. అంటే తను స్వయంగా వెలిగింది. అది స్వయం ప్రకాశం అంటాం దాన్ని. స్వయం ప్రకాశం అంటే నిజానికి అది కాదు, కానీ ఆ వెలుగులో ఇతరులు చూస్తున్నాం కాబట్టి దాన్ని మనం ప్రకాశ స్వరూపము, ప్రకాశ కాంతి జనకం అంటాం. Source of energy, source of light energy అంటాం మనం. ఈ సోర్స్ ఆఫ్ లైట్ ఎనర్జీ ఏం చేస్తుందో మనకి రూములో రాగానే తెలిసింది. కాబట్టి ఇది డెఫినేషన్ దానికి. అయితే ఇప్పుడు వెలుగు అనేది ఉంది కదా, వెలుగు అనేది మనకి ఏం చేసింది నేను చెప్పుకున్నాం ఇందాక, జ్ఞానాన్ని కలుగజేసింది, వస్తువుల యొక్క జ్ఞానాన్ని కలుగజేసింది. కాబట్టి ఈ వెలుగునే మనం జ్ఞానం అనొచ్చు, వెలుగునే మనం జ్ఞానం అనొచ్చు. ఇక జ్ఞానానికి నిర్వచనం ఏంటి? స్వయం ప్రకాశం అయి ఉండి ఇతరాలు కూడా వెలిగించేదే జ్ఞానం. అంటే స్వయంగా జ్ఞానం కలిగి ఉండాలి, తర్వాత ఇతర వస్తువుల జ్ఞానాన్ని తెలియజేయాలి. ఈ వెలుగు అయితే పనిచేసేది కాబట్టి మనం వెలుగునే జ్ఞానం అంటాం. అది మనకి ముఖ్యమైనటువంటి పాయింట్. అయితే ఈ జ్ఞానం అనేది, వెలుగు అనేది మనకి ఎట్లా వస్తున్నది అంటే ఈ కళ్ళు తర్వాత మనస్సు యొక్క వైబ్రేషన్స్ వల్ల వస్తున్నది. కళ్ళు ఒక దాని మీద పట్టడం, మళ్ళీ అక్కడి నుంచి మనకి రిఫ్లెక్టెడ్ లైట్ మన దగ్గరికి చేరటం, అది మనకి ఆ సంకేతం మనసుకు పోవటం, ఆ మనస్సుకి పోయిన తర్వాత ఓహో ఇక్కడ వస్తువు ఉందని చెప్తే తెలిస్తే ఆ బుద్ధి ఏ వస్తువు ఎక్కడ ఉన్నది అనేది నిర్ణయించడం. ఇది అంతరంగంలో వ్యవహారం జరిగే వ్యవహారం. కాబట్టి ఇదంతా ఎట్లా జరుగుతున్నదంటే ఈ జ్ఞానాన్నే మనం వైబ్రేషన్స్ అనొచ్చు. ఈ వైబ్రేషన్స్ అనగానే స్పందనలు అంటాం మనం, స్పందనలు. కాబట్టి ఈ స్పందన is equal to జ్ఞానము, జ్ఞానం is equal to దేవుడు అనే పని ఒకటి మనకు వచ్చింది ఇప్పుడు. కాబట్టి అన్ని స్పందనలు కూడా దేవుడి కిందే లెక్క మనకి. అయితే ఈ స్పందనలు ఎన్ని ఉన్నాయి మనకి ప్రపంచంలో అంటే
కోటాను కోట్లు,
Millions of millions, trillions of trillions ఉన్నాయి మనకి. ఏది ఒక యాటమ్ తీసుకుంటే దాంట్లో స్పందనలు ఉంటాయి. యాటములో ఉన్న భాగాలను తీసుకుంటే దాంట్లో ఫండమెంటల్ పార్టికల్స్ అంటాము, ప్రాథమిక కణాలు అంటాము, దాంట్లో కూడా స్పందనలు ఉంటాయి. కాబట్టి ఆ ప్రాథమిక కణాల దగ్గర నుంచి జగత్తు దాకా, జగత్తు డైనమిక్గా ఉందని చెప్పి చెప్తూనే ఉన్నారు ఇప్పుడు సైంటిస్టులు. అది మనకి మనం మొదటి నుంచి 10,000 సంవత్సరాల నుంచి కూడా, అంతకంటే ముందు నుంచి కూడా మనకున్న మన ప్రిన్సిపల్ అదే. కాబట్టి ఈ జగత్తు స్పందనలో ఉంది, మరి ఇది కూడా స్పందనలో, ప్రతి అణువు కూడా స్పందనలోనే ఉంది. కాబట్టి వీటన్నిటికీ కూడా మనం ఒక జ్ఞానం ఉన్నది అని కంక్లూజన్ చేస్తాం, నిగమనం చేస్తాం. ఈ జ్ఞానమే వెలుగు అంటాము, వెలుగే జ్ఞానం అంటాము, స్పందన అంటాము. తర్వాత భగవంతుడు మీరు మళ్ళా దేవుడు అంటాం మనం.
దాన్నే భగవంతుడు,
అయితే దేవుళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పారు కదా, వీళ్ళందరూ దేవుళ్ళే మనకి. దేవుళ్ళు అనేదానికి బహువచనం దీనికే ఉంది. భగవంతుడు అన్నారు మీరు ఇప్పుడు, భగవంతుడికి బహువచనం లేదు, ఆయన ఒకడే. ఆయన కూడా ఒకడు కూడా జగత్ సాపేక్ష పరమ దేవుడు ఆయన. అంటే జగత్తు ఉన్నది కాబట్టి ఆయన మనం ఉందని చెప్తాం. కానీ అంత మన తత్వశాస్త్రం అంతటితో ఊరుకోలేదు. జగన్ నిరపేక్ష బ్రహ్మం ఒకటి ఉందయ్యా, జగత్తోటి సంబంధం లేకుండా, జగత్తుని సృష్టించకుండా, జగత్తు యొక్క సృష్టి లయాలకు కారణం కాకుండా ఒట్టి కేంద్ర ఒట్టి ఒట్టి ఉనికి, ఒట్టి జ్ఞానము, ఒట్టి ఆనందము, సత్ చిత్ ఆనందం అంటామే.
ప్రకాశము, సత్ ఆనందం.
సత్ అంటేనేమో ఉనికి, జ్ఞానం అంటే సరే మీకు తెలుసు, ఇప్పుడు చెప్పుకున్నాం. ఆనందం, ఆనందం అంటే సుఖం. ఈ మూడు కలగలిపి ఒక జగత్ నిరపేక్ష బ్రహ్మం. అంటే దీనికి జగత్తుకి సంబంధం లేదు. జగత్తులో ఉన్న జ్ఞానమంతా కూడా ఆయనది కావచ్చు, జగత్తులో ఉన్న ఉనికి అంతా కూడా ఆయనది కావచ్చు, కానీ జగత్తులో ఉన్న సుఖం కూడా ఆయనది కావచ్చు. కానీ ఆయనకి దీంతో సంబంధం లేదు. ఆయనదేమో 100% సుఖం, 100% జ్ఞానం, 100% ఇది. మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ స్పందనలకు ఉన్నాయే, ఇది 100% జ్ఞానం కాదు, మరి 100% సుఖం కాదు, అవి 100% ఉనికిలో కూడా లేవు. ఉనికి మారుతూనే ఉంది కదా దేని దానికి. అసలు స్పందన అంటేనే దానికి పొజిషన్ మారుతున్నది టైం ప్రకారంగా. ఇప్పుడు సింపుల్ పెండ్యులం అని మనకు గడియారంలో లోలకం చూస్తాను చూడండి, గడియారం లోలకం చూస్తే మనకి ఇట్లా ఇట్లా ఊగుతుంటుంది. అది టైం నుంచి టైం మొదలు పెడితే ప్రతి టైంలో కూడా ఏదో ఒక ప్లేస్ మారుతుంటే ఉంది. తర్వాత ఈ ప్లేస్ మారుతుండే కొద్దీ టైం కూడా మారుతుంటుంది. దీన్ని మనం కాన్స్టెంట్ స్థిరమైంది అంటానికి వీల్లేదు.
కాబట్టి ఇది స్పందన అంటే. ఈ స్పందనని మనం వేవ్గా చూపిస్తాం. మరి సైన్స్లో ఏం చేస్తామంటే స్పందనని వేవ్గా చూపిస్తాం. ఆ వేవ్స్ని కూడా మనం స్పందన అనొచ్చు. ఈ వీటన్నిటి కూడా మనం దేవుడు అంటాం. చిల్లర దేవుళ్ళు అనండి, లేకపోతే అనేకమైన దేవుళ్ళు అనండి, లేకపోతే మిలియన్స్ ఆఫ్ మిలియన్స్ ఆఫ్ దేవుళ్ళు అనండి, వీళ్ళందరూ దేవుడి కింద లెక్క. ఇప్పుడు ఈ దేవుళ్ళ నుంచి మనకి మీ ఇందాక మొట్టమొదటి రెండవ ప్రశ్న అడిగినప్పుడు ఒకడే దేవుడని ఎట్లా చెప్తారు అని, ఒకడే దేవుడని ఎట్లా చెప్తారు అని. ఇప్పుడు మనకి దేవుడు అంటే ప్రకాశం అన్నాం కదా, ప్రకాశం అంటే లైట్ అని చెప్పుకున్నాం కదా, కాంతి జనకం అని అనుకున్నాం కదా. ఈ కాంతి జనకాలు మనకి దీని ప్రకారంగా అది భారతదేశంలో ఉన్న లేదా మన రాష్ట్రంలో ఉన్న ఎన్ని లైట్లు ఉన్నాయి, ఎన్ని వేరియేషన్స్ తోటి, అంటే ఎన్ని వాటేజీలు ఎంత వేరే వేరియేషన్స్ తోటి ఉన్నాయి, ఒక వాటేజ్లో ఎన్ని లైట్లు ఉన్నాయి, మరి ఈ మొత్తం అన్నీ ఒక వాట్ దగ్గర నుంచి 1000 వాట్ దాకా, ఇంకా ప్రాజెక్ట్స్లో వాటిలో ఫ్లడ్ లైట్స్ అయితే ఇంకా పోతే ఎక్కువ ఉండవచ్చు. ఈ ఒకటి వాటి నుంచి 1000 వాట్ల దాకా ఇంకా ఎక్కువ లైట్లు కూడా వేరియేషన్స్ తోటి ఉన్నాయి కదా. వాటిని ఏమంటాం మనం? ఆ స్పందనలో అంటే మన జ్ఞానంలో మార్పులు అంటాం, జ్ఞానంలో డిగ్రీస్ అంటాం. దాన్నే మనం ఈ దేవుళ్ళల్లో డిగ్రీస్ అంటాం మనం. ఈ దేవుళ్ళల్లో డిగ్రీసులో అంటే అణువు నుంచి మనం బ్రహ్మం అంటాం చూడండి. ఆ బ్రహ్మము నిరపేక్ష దేవుడు, జగన్ నిరపేక్ష దేవుడు, జీవితం సంబంధం లేదు. అక్కడ దాకా మనకి ఎంతమంది ఉన్నారో మనకి లెక్కలేదు. ప్రతి ఫండమెంటల్ పార్టికల్ మనకి దేవుడు అనుకుంటే మనం పృథ్వీలో ఉన్న ఫండమెంటల్ పార్టికల్స్ కానీ, ఈ బలలో ఉన్న ఫండమెంటల్స్ కానీ, పార్టికల్స్ కానీ మీరు ఏమైనా లెక్క వేయగలరా? అంటే అనంతమైనటువంటి దేవుళ్ళు మనకి ఉండవచ్చు, ఉన్నారు కూడా. వీళ్ళందరూ నిజమైన దేవుళ్ళు కాదు. అది విషయం. నిజమైన దేవుడు అంటే సాపేక్ష నిజమైన దేవుళ్ళు, అసలు నిజం కాదని కాదు, వీళ్ళు దేవుళ్ళే నిజమే, కానీ ఆ సాపేక్ష నిజమైన దేవుళ్ళు వీళ్ళు. ఈ సాపేక్ష నిజమైన దేవుళ్ళకి ఒకటి పవర్ కంటే, ఒకటి శక్తి కంటే ఇంకోటికి, ఇంకోటి శక్తి కంటే ఇంకోటికి, ఇట్లా శక్తి కూడా సాపేక్షమైంది. ఆ ఒక్క బ్రహ్మమునికి మాత్రమే శక్తి నిరపేక్షమైనది. తర్వాత అది అనంతమైన శక్తి ఉంటుంది. మనందరికీ కూడా శక్తి ఉంది కాబట్టి మనందరం ఇప్పుడు మనం కూడా దేవుళ్ళమే లెక్క ప్రకారం. ఎందుకంటే మనకి మొత్తం శరీరం అంతా కూడా అన్ని వైబ్రేషన్సే ఉన్నాయి. శరీరంలో వైబ్రేషన్స్ లేకపోతే, అంటే స్పందన లేకపోతే మనిషికి ఏమన్నా ఉపయోగం ఉంటుందా? ఏమవుతాడు మనిషి చెప్పండి మీరు?
శవం అవుతాడు.
శవం అవుతాడు. కాబట్టి వాడి స్థూల శరీరంలో స్పందనలు ఆగిపోతే వాడికి పనికిరాదు, శవం అయిపోతాడు. కాబట్టి మనకి పొద్దుకులు కూడా 24 7 into 24 24 into 7 అంటామే, అది మనకి స్థూల శరీరంలో స్పందనలు ఉండాల్సిందే. ఉండకపోతే మనమే ఉండం. అట్లాగే జగత్తులో కూడా మొత్తం డైనమిక్గా ఉంటేనే జగత్తు నడుస్తుంది, లేకపోతే నడవదు. అది కూడా కొలాప్స్ అయిపోతుంది, అది కూడా చచ్చినట్టే లెక్క.
ఇప్పుడు మనకి ఈ జగత్తు స్పందనలు, జగత్తు ఎంతకాలం ఉంటుంది, మరి ఒక యాటమ్ ఎంతకాలం ఉంటుంది అనుకుంటే, ఒక ఫండమెంటల్ పార్టికల్స్ ఎంతకాలం ఉందంటే చూస్తే, సైజ్ చూస్తే కానీ, టైం చూస్తే కానీ, టైమ్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ అంటే టైమ్ ఆఫ్ అది ఉంటే ఉండే కాలం, అది ఉండే కాలం చూస్తే కానీ, దాని శక్తి చూస్తే కానీ
చాలా లిమిటేషన్లో ఉంటుంది,
లిమిటేషన్లో ఉంటుంది. ఏమండి, ఈ లిమిటేషన్లో ఉన్నదాన్ని మనం ఏమో చిన్న చిన్న దేవుళ్ళు అంటాము. మన శరీరంలో ఉన్న జీవకణాలనేమో మనం శరీరానికి అప్లై చేసుకుందాం మనది ఇదే ప్రిన్సిపల్ని. శరీరంలో ఉన్న జీవకణాలన్నీ మనం దేవ సైన్యాలు అంటాం, ఎందుకంటే వాటికి చాలా తక్కువ సైన్యం ఉంటుంది. మనకి చేతిలో ఉన్న శక్తి అనుకున్నాం కదా మనం, ఎనర్జీ అంటాం మనం. అదే ఎనర్జీయే స్పందన. స్పందన అంటే మరి ప్రకాశం, ప్రకాశం ఇవన్నీ ఎనర్జీ కూడా ఉంటుంది ఒకటే. ఈ ఎనర్జీ ఒక కణంలో ఉండే ఎనర్జీ కంటే చేతిలో ఉండే ఎనర్జీ ఎక్కువేనా? ఒక కండర చేతుల్లో కూడా ఒక కండరలో ఉన్న శక్తి ఎక్కువ, ఇంకో కండరలో ఉన్న శక్తి ఎక్కువ, మొత్తం చేతి శక్తి ఎక్కువ. దీన్ని ఒక విధమైనటువంటి దేవ ప్రముఖుడు అంటాం మనం. సెల్స్నేమో దేవ సైన్యమని, వీళ్ళు ఈ చేతిలో ఉన్న శక్తి దేవనాయకుడు అంటాం. అట్లాగే కళ్ళల్లో కూడా శక్తి ఉంది మనకి, కళ్ళలో శక్తిని ఇంకో దేవనాయకుడు, ఈ చెవులోని శక్తి ఇంకో దేవనాయకుడు. ఇట్లా మనకి ప్రతి స్థూల శరీరంలో కానీ సూక్ష్మ శరీరంలో కానీ, అంటే బాహ్య ఇంద్రియాలు, ఇంద్రియ శక్తులు అంటాం, ఇంద్రియ శక్తులు అంటాం. ఈ ఇంద్రియ శక్తులన్నీ కూడా ఒక విధమైనటువంటి కాస్త పెద్ద దేవుళ్ళు అంటాం మనం. ఈ చేతుల్లోని బాహువులోని శక్తినేమో ఇంద్రుడు అంటున్నాం మనం, ఉదాహరణకు చెప్తున్నాం. ఈ చెవుల్లో ఉన్న శక్తినేమో దిక్కులు అంటున్నాము, నోట్లో ఉన్న శక్తినేమో అగ్ని అంటున్నాం. ఇట్లా మనకి అనేకమైనటువంటి, సరే మనం శ్వాస తీస్తున్నాం కదా, వాయుశక్తి అంటున్నాం దాన్ని. ఇట్లా మనకి అనేకమైనటువంటి శరీరంలో ఉన్న కాస్త పెద్ద పెద్ద సైజు దేవుళ్ళు అయితేనేమో మనం వాటితో చేస్తున్నాం. ఈ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ శరీరంలో ఉన్న వాటికి జగత్తులో ఉన్న వాటికి కోఆర్డినేట్ ఒకటే శక్తులు ఉంటాయి. అది వాయుశక్తి మన శరీరంలో ఉంది, మరి జగత్తులో లేదా?
ఉంది.
అట్లాగే వేడి మన ఉష్ణశక్తి మన శరీరాన్ని 98.4 డిగ్రీస్ దగ్గర ఉంచుతున్నది మనకి శరీరాన్ని. మరి ఆ ఉష్ణశక్తి మరి దీంట్లో లేదా? ఉన్నది. అట్లాగే ఏ శక్తులైతే ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాయో, ప్రపంచంలో ఉన్నాయో, అదే శక్తులు మనలో కూడా ఉన్నాయి. ఏమండి, వీటిని పెద్ద శక్తులు ఏమో మనం ఒక దేవుళ్ళకి చూస్తాము. దేవుడిగా ఎందుకు చూస్తున్నామంటే మానవుల కంటే ఎక్కువ శక్తి ఉన్నది కాబట్టి. మానవులు కూడా శక్తి ఉంది, కానీ మానవుల కంటే ఎక్కువ శక్తి ఉన్నది కాబట్టి వాళ్ళు పెద్ద దేవుళ్ళు అంటున్నాం, లేకపోతే దేవతలు అంటున్నాం వాళ్ళని. అసలు దేవ అనే శబ్దానికి ఇది అర్థం అండి. కాబట్టి ఈ దేవ అనే దాంట్లో అనేకమైనటువంటి గ్రేడ్స్ ఉంటాయి.
గ్రేడ్స్ ఉంటాయి. ఆ గ్రేడ్స్లో మనకి చాలామంది దేవుళ్ళు రావచ్చు. ముఖ్యంగా 3 గ్రేడ్స్ ఉంటాయి. ఒకటేమో బ్రహ్మం అనేది, అది జగ నిరపేక్ష దేవుడు. రెండోదేమో భగవంతుడు అనేది, నాకు మీరు చెప్పారు భగవంతుడు అనేది. ఈ భగవంతుడే మనం ఈశ్వరుడు అనొచ్చు, నారాయణుడు అనొచ్చు. ఇతని శక్తి కూడా సర్వశక్తి, సర్వజ్ఞ శక్తి, సర్వజ్ఞుడు అంటాం దాన్ని, అతను అన్నీ తెలిసినవాడు అంటాం. శక్తి కూడా చాలా మనం లోకానికంటే ఎక్కువ, ప్రపంచానికంటే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రపంచంతో పోల్తగిన శక్తి ఉంటుంది. కాబట్టి ప్రపంచంలో ఉన్న శక్తి అంతా ఈంది కాబట్టి ఆ పెద్ద శక్తే డివైడ్ అయి ఉంటుంది. పరాశ శక్తి వివిధైవ శ్రూయతే అని మనకు ఉపనిషత్తు. ఆ శక్తి పెద్ద శక్తే మనకి బాగా దీంట్లోకి వచ్చి డివిజన్గా సెల్లోని శక్తి కూడా అదే అయిపోయింది అన్నమాట. కాబట్టి ఈ శక్తులన్నీ కూడా ఒక పెద్ద శక్తి నుంచి వచ్చినాయి కాబట్టి ఆ పెద్ద శక్తిని దేవుడు అంటాము. ఇదే మనకి సైన్స్లో చెప్పాలంటే బిగ్ బ్యాంగ్ అంటున్నాం మనం. బిగ్ బ్యాంగ్లో ఎంత రిలీజ్ అయింది శక్తి ఉందా? రిలీజ్ అయిన శక్తి ఎంతో మనం ఎస్టిమేషన్ వేయగలమా?
చెప్పలేం.
ఎందుకని
ఒక జగత్తునే దాంట్లో తీసుకెళ్ళిపోకూడదు.
జగత్తు నుంచి జగత్తు మొత్తం అంతా దాంట్లో నుంచి వచ్చింది కాబట్టి దాని శక్తిని మనం, జగత్తులో శక్తి మనకి ఏమైనా తెలిస్తే కదా, గ్యాలక్సీ ఎన్ని మనకి తెలియదు, గ్యాలక్సీ ఎన్ని ఉన్నాయో తెలియదు మనకి, తెలియని గ్యాలక్సీలు చాలా ఉన్నాయంటారు సైంటిస్టులే. ఈ జగత్ శక్తి తెలియపోతే ఆ జగత్తును పుట్టించిన వాడి శక్తి అంటే తెలుస్తుంది మనకి? తెలియదు, అవకాశం లేదు. ఇప్పుడు అది బృహత్ శక్తి అంటాం దాన్ని. కాబట్టి ఈ శక్తి అన్నిటికీ కలిపి ఒక ఏదైతే శక్తి ఉన్నదో దాన్ని మనం భగవంతుడు అంటాం. ఈ భగవంతుడిని ఎట్లా డిఫైన్ చేస్తాం మనం? 3 గుణాలు, సత్వ రజ తమ గుణాలు, తర్వాత 6 శక్తులు, భగాలు అంటాం వాటిని. 6 శక్తుల్ని కలిసి ఉన్నటువంటి ఒక దేవుడు మనకి సృష్టి చేశాడని చెప్పి చెప్తాం. శక్తి ఉండాలి, సృష్టి చేయడానికి సామర్థ్యం ఉండాలి, తర్వాత ఒక దానికి ఒక ఇది ఉండాలి, ఏది మన మెటీరియల్ ఉండాలి. కాబట్టి ఈ రెండు కలిపి ఆయన దగ్గర ఉంటాయి. ఇలా సృష్టి చేస్తాడు. సరే, సృష్టి వ్యవహారం అంతా వేరు, ఎట్లా వచ్చింది అనేది వేరొకటి చెప్పుకుందాం మనం. ఇప్పుడు దీనికి ఎట్లా ఒకటి దేవుడు ఎట్లా అని చెప్తారు మీరు. ఒకటే దేవుడు అంటే ఎట్లా అంటే, ఇప్పుడు మీకు ఎన్ని లైట్లు ఉన్నాయో ఎన్ని చూశారు, మన హైదరాబాద్లో ఎన్ని లైట్లు ఉన్నాయో, ఎన్ని వాటేజ్ లైట్లు ఉన్నాయో, ఎన్ని నెంబర్స్ ఉన్నాయో చూశారు, చెప్పారు కదా మీరు. ఇప్పుడు అనంతమైనవి ఉన్నాయి, మనం లెక్క పెట్టడానికి వీల్లేదు ఉన్నాయి. ఈ లైట్లన్నీ ఒకే పవర్ హౌస్ నుంచి వస్తున్నాయా లేకపోతే లేదా?
ఒకే పవర్ హౌస్ ఉంది.
వస్తున్నాయి కదా. కాబట్టి ఆ పవర్ హౌస్ శక్తిని మనం ఏమంటున్నాము? దేవుడు అంటున్నాం ప్రస్తుతానికి. అంటే హైదరాబాద్కు సంబంధించిన వరకు లేదా మొత్తం కంట్రీకి సంబంధించిన వరకు ఆ పవర్ హౌస్ని మనం అసలు దేవుడు అంటున్నాం.
కాబట్టి ఈ భగవంతుడు అనేవాడు ఒక పెద్ద పవర్ హౌస్. ఏమండి, ఈ పవర్ హౌసు నేను పెద్ద దేవుడు అంటున్నాము, వీళ్ళందరినీ మేము చిన్న దేవుడు అంటున్నాము. అట్లాగే మన శరీరంలో కూడా ఈ కణాలు, తర్వాత ఈ కండరాలు గిండరాలు, హార్ట్ పనిచేసి చేయించేది, తర్వాత ఇంకోటి పని చేయించేది, ఇవన్నీ కూడా మనం దేవుళ్ళు అంటున్నాము, దేవసేనాలు అంటున్నాం, లేదా దేవ ప్రముఖులు అంటున్నాము. దీంట్లో కూడా మీకు ఒక సెంట్రల్ ఏజెన్సీ ఉంది దేవుడికి, సెంట్రల్ ఏజెన్సీ ఆఫ్ పవర్ ఉంది దీనికి. అది మనకి సామాన్యంగా ఎవరికి తెలియదు. అంటే ఆత్మ అనే పదార్థం ఉంటుందని తెలియదు ఎవరికి. ఈ ఆత్మ అనేది ఎక్కడుందో చూపిస్తూ నాకు లేదంటారు. దేవుడు ఎక్కడుందో చూపిస్తూ లేడంటారు. దేవుడు ఎక్కడో చూపించినది ఏది? ఇదంతా దేవుళ్ళే. ప్రతి కణము దేవుడు అంటుంటే చూపించేది ఏముంది? కాబట్టి ఆత్మ అనేది ఒకటి ఉంటుందని తెలియదు మనకి. మన శరీరంలో కేంద్ర శక్తి అంటే మన మనస్సు కంటే బుద్ధి కంటే కేంద్ర శక్తి ఏది ఉందని మనం గ్రహించలేమండి కదా. కాబట్టి మనస్సు బుద్ధి ఒకటే అనుకోండి. అఫ్ కోర్స్ ఇవి కూడా ప్రకంపనలు చేస్తున్నాయా లేదా? ఇవి కూడా ప్రకంపనలు చేస్తున్నాయి, స్పందిస్తున్నాయి. స్పందన వెనకాల ఎప్పుడు కూడా ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ ఉండాలనేది, బాహ్య శక్తి ఉండాలనేది మనకి సూత్రం, సైన్స్లో సూత్రం. ఏ సూత్రం అది? Newton's first law of motion అంటాం మనం దాన్ని. ఫస్ట్ లా ఆఫ్ మోషన్ ఏం చెప్తున్నది తెలుసా మీకు ఏమన్నా?
First law.
First law of motion, every body continues to be in state of rest or of motion in a straight line unless it is compelled by an external force. ఇప్పుడు మనం ఇది మన ఇది కానీ ప్రకంపన కానీ, అంటే స్పందన కానీ, అదే స్ట్రైట్ లైన్లో పోతున్న ఒక బాడీ కానీ, దాన్ని మీ అది అట్లా కదులుతున్నది, స్పందన చేస్తున్నది అంటే దాని మీద ఎక్స్టర్నల్ ఫోర్స్ ఒకటి మనకి తప్పకుండా ఉండవలేను అనేది. ఈ ఎక్స్టర్నల్ ఫోర్స్ ఇప్పుడు మనకి మన శరీరంలో మనస్సు అనుకుంటున్నాం మనం, బుద్ధి అనుకుంటున్నాం మనం, కానీ బుద్ధిను అవి కూడా స్పందనలు చేస్తున్నాయి. ఒకసారి ఒక బుద్ధి ఇటు ఉంటుంది, ఇంకోసారి ఇంకో బుద్ధి ఇంకో ఆలోచన వస్తుంది, ఇంకోసారి ఇంకో ఆలోచన వస్తుంది. వీటిని చోదన చేసే ఎక్స్టర్నల్ ఫోర్స్ ఏది? బాహ్య శక్తి ఏది?
ఆత్మ.
ఆత్మ. కానీ ఆత్మను అందరూ ఒప్పుకోరే. ఆత్మ ఏం చేస్తుంది మీకు? మీ నాలో ఆత్మ ఏం చేస్తున్నది? మీది
ఏమీ చేయటంలా.
ఏమి చేయడం, నిష్క్రియం. అది నిష్క్రియం. అక్కడ ఒకటి ఉంటుంది అంతే. శక్తి అయితే ఉంటుంది, మనలో ఉన్న శక్తి అయితే ఉంటుంది. ఇది ఇంద్రియాణి పరాణ్యాహో, విషయాల కంటే ఇంద్రియాలు, ఇంద్రియాల కంటే మనస్సు, మనస్సు కంటే బుద్ధి, బుద్ధి కంటే కూడా ఉన్నది ఏదో అది అదిరా నీకు సహా అంటారు దాన్ని మన భగవద్గీతలో. ఆ సహా అనేది ఆత్మ, అంటే బుద్ధిని ప్రచోదనం చేసేది. ఇది మనకి దీని గాయత్రి మంత్రార్థం కూడా ఇదే.
గాయత్రి మంత్రమే
బుద్ధిని మనకి వైబ్రేషన్స్లో ఉంచగలిగిన ఎక్స్టర్నల్ ఫోర్స్ ఇది ఆత్మ అంటాం.
ఆత్మ.
అయితే ఆత్మ శరీరంలో ఉంది కదా, అది ఎక్స్టర్నల్ ఫోర్స్ ఎట్లా అవుతుంది అనేది ఒక ప్రశ్న వస్తుంది.
ఆత్మ శరీరంలో ఉంటుంది, మిగతా అన్ని చోట్ల కూడా ఉంటుంది, బయట కూడా ఉంటుంది. మనకి నారాయణ సూక్తంలో ఒక సెంటెన్స్ ఉంది, అంతర్బహిష్ట సర్వం వ్యాప్య నారాయణ స్థిత, సర్వం వ్యాప్య స్థిత.
నారాయణ స్థిత
ఈ నారాయణుని ఆయన లోపల ఉన్నాడు, బయట కూడా ఉన్నాడు. బయట ఎట్లా ఉన్నాడంటే బయట ప్రకంపనలుగా ఉన్నాడు, స్పందనలుగా ఉన్నాడు. లోపల ఎట్లా ఉన్నాడంటే లోపల స్పందనలుగా ఉన్నాడు. లోపల స్పందనలకి కారణమైన వాడు, బయట స్పందనలకి కారణమైన వాడు కూడా నారాయణుడు. కాబట్టి బయట ఉన్నాడు, లోపల ఉన్నాడు. కాబట్టి ఈ ఆత్మ అనేది మనకి ఒక లోపలే ఉందనడానికి వీల్లేదు. ఈ ఆత్మ అనేది నాలోనే ఉందనడానికి వీల్లేదు. నీ లోపల ఉంది, ఇంకో లోపల ఉంది, ఇంకో లోపల ఉంది, ఆ జగత్తు లోపల కూడా ఉంది, అన్ని లోపల ఉంది. ఇప్పుడు మనం ఇంకో ప్రిన్సిపల్ ఒకటి ఉంది సైన్స్లో, ఏ బలం internal forces cannot change that system అని. Internal forces cannot change the system అని అంటే ఒక సిస్టమ్, ఒక అణువుని కానీ, ఒక యాటమ్ని కానీ, లేదా ఇంకొక వస్తువుని కానీ, ఇంకో వస్తువుని కానీ, లేకపోతే మనిషిని కానీ, ఇంకోటి కానీ తీసుకుంటే ఆ ఇంటర్నల్ ఫోర్స్ అంటే చూడండి, ఇప్పుడు దీంట్లో మనకి బలలో మనకి అణువులు చాలా ఉన్నాయి. ఆ అణువులే నీకు బలాన్ని కదిలించలేవని అర్థం. లోపల ఉన్న అణువులు కదులుతున్నాయి నిజంగానే, కానీ దాన్ని కదిలించలేవు, దాన్ని బలాన్ని కదిలించలేవు. అట్లాగే మన శరీరంలో అన్నీ కదులుతున్నాయి, కానీ మన శరీరంలో కదిలేది ఏది? మన శరీరాన్ని కదిలించలేదు. అంటే ఇది ఎక్స్టర్నల్ ఫోర్స్ ఒకటి, ఆ ఆత్మ. మన శరీరంలో ఈ ఫలానా చోట మనం దాన్ని గుర్తించగలం కాబట్టి అది ఇంటర్నల్ ఫోర్స్ కూడా, ఇంటర్నల్ కూడా ఉందంటాం. ప్రపంచం అంతా కూడా ఉంది అది. కాబట్టి ఇది ముఖ్యంగా ఏంటంటే మనం గమనించాల్సింది. అట్లాగే ఇప్పుడు మీరు జగత్తును తీసుకున్నారు అనుకోండి, జగత్తులో కూడా ఇంటర్నల్ ఫోర్సెస్ కణాలు చాలా ఉన్నాయి. ఈ వైబ్రేషన్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఒక చిన్న పార్టికల్కి 10 to the power of -22 seconds మాత్రమే ఉంటుంది అది, దాని యొక్క ఎగ్జిస్టెన్స్. మరి జగత్తుకు 30 బిలియన్ల ఇయర్స్ అంటున్నారు సైంటిస్టులు అంటున్నారు, మన లెక్క వేరు. 30 బిలియన్ల ఇయర్స్ ఉంటుంది అంటున్నారు సైంటిస్టులు. అంటే 30 బిలియన్ల ఇయర్స్లో 15 బిలియన్ ఇయర్స్ ఏమో నడుస్తుంటుంది, ఇంకో 15 బిలియన్స్లో కొలాప్స్ అవుతుంది.
కొలాప్స్ అవుతూ ఉంటుంది.
కాబట్టి 30 బిలియన్స్ ఎగ్జిస్టెన్స్ అంటున్నారు వాళ్ళు. కాబట్టి ఈ టైం ప్రకారంగా చూస్తే చాలా హ్యూజ్, బాగా చాలా పెద్దది. ఈ టైం ప్రకారంగా మీకు అణువు యొక్క దీన్ని చూస్తే చాలా చిన్నది. కాబట్టి ఈ వ్యత్యాసం ఏదైతే ఉందో శక్తిలో కానీ, టైమ్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్లో కానీ, వాటి జ్ఞానాల్లో కానీ, వాటి టైమ్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ ఉనికి అనుకోండి, బట్ ఈ సుఖాల్లో కానీ తేడా ఉన్నది. ఈ తేడాలు అన్నీ తేడాలు పోంగా ప్రత్యేకంగా ఏదైతే మనకి టాప్లో ఉన్నదో భగవంతుడు అనేవాడు ఉన్నాడో వాడు మాత్రం ఒక జగత్తుని సృష్టించిన వాడు, జగత్తులో మనకి ఇవన్నీ పెట్టినవాడు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏది వైబ్రేషన్స్ పెట్టినవాడు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు నాలో ఉన్న వైబ్రేషన్స్ కారణం ఆయనే, ఈ వల్ల ఉన్న వైబ్రేషన్స్ కారణం ఆయనే, దాంట్లో ఉన్న వైబ్రేషన్స్, ప్రతి వస్తువులో ఉన్న వైబ్రేషన్స్ కారణం ఆ నారాయణుడే అయి ఉంటాడు. కాబట్టి జగత్తులోని వైబ్రేషన్స్కి ఏది కారణమో ప్రతి జగత్తులో ఉన్న ప్రతి వస్తువులోని వైబ్రేషన్స్కి అదే అదే కారణం కావాలి. నీకు ఎక్కడికక్కడ నీకు ఆ శక్తిని వికేంద్రీకరించడానికి వీల్లేదు. సెంట్రల్ శక్తి ఒకటి ఉండంగా మిగతా అన్నీ ఆ శక్తిని తీసుకొని మిగతా అన్నీ నడవాల్సిందే తప్ప ఈ ఒక శక్తులన్నీ విడివిడిగా ఉండటానికి లేకపోతే ఇండిపెండెంట్గా పనిచేయడానికి స్వతంత్ర శక్తులుగా ఉండడానికి వీల్లేదు. ఇప్పుడు ఇదన్నమాట మనకి ఒకే శక్తి, ఒక దేవుడు అంటేనేమో ఆయన సెంట్రల్ శక్తి, పెద్ద శక్తి, అనేకమైనటువంటి సంవత్సరాలు ఉండగలిగిన శక్తి. అసలు ఆయనకి మరణం అంటూ లేదు, అనేక సంవత్సరాలు ఉండగలిగిన శక్తి కాదు, లేకపోయినా ఉంటాడు, జగత్తు ఉన్నా ఉంటాడు, లేకపోయినా ఉంటాడు ఆయన. అంత శక్తి అనమాట ఆయన, అంతకాలం ఉంటాడనమాట. అంత వైబ్రేషన్స్ లేవు ఆయనకి. వీళ్ళకి ప్రకారం బ్రహ్మకి ఏమి కదలడు మెదలడు, స్థాణు రచనలో ఏం సనాతన అంటాడు దీంట్లో. స్థాణు అంటే కదలకుండా ఉంటాం, అచలమన్నా కదలకుండా ఉంటామే. సనాతన అంటే జగత్తుకు ముందు ఉన్నాడు, వెనకాల లేడు, వెనకాల ఉన్నాడు, నడిచేటప్పుడు ఉన్నాడు. ఇది మనకి ముఖ్యంగా సమన్వయం అంటారు. మీరు నాకు సమన్వయం అడిగారు కదా, ఇంతమంది దేవుళ్ళు ఉండటానికేనో ఒకే దేవుడు ఉండటానికి సమన్వయం ఏది అంటే ఇదిగో ఇది.
అంటే సెంట్రల్ ఫోర్స్ ద్వారా ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి.
అవును,
ఆ యాక్టివేట్ అయిన చిన్న చిన్న ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కొన్ని క్రియలు చేస్తాయి, కానీ వాటికంటూ ఇండిపెండెంట్ అనేది ఉండదు.
ఇండిపెండెంట్గా క్రియేట్ చేయలేము ఇది కూడా.
ఇండిపెండెంట్గా క్రియేట్ చేయలేవు, సెంట్రల్ ఫోర్సెస్ జరుగుతుంది. కాబట్టి ఇవి మానవుడి కంటే అతీతంగా కొన్ని శక్తులు ఉన్నాయి కాబట్టి వాటిని అన్నింటినీ మనం దేవుళ్ళు అన్నాం. కానీ యాక్చువల్గా మూల భగవంతుడు అనేది, మూల చైతన్యం అనేది, మూల ఉనికి అనేది ఒకటే.
అది
దాన్నే మనం ఒకే దేవుడు అంటారు. ఆ ఉనికి ద్వారా ఏర్పడినటువంటి డిఫరెంట్ శక్తులు, డిఫరెంట్ ఉనికి వైబ్రేషన్స్ని మానవ ఉన్నతి కంటే, అంటే మానవ శక్తి కంటే ఎక్కువగా ఉన్న వాటిని అన్నిటినీ దైవం కింద మనం చూస్తున్నాము.
దేవుళ్ళు అంటాం, దేవతాశక్తులు అంటాం. తక్కువ ఉన్న వాటినన్నింటినీ మనం తక్కువ శక్తులు అంటాం.
అంతే.
అది
ఏదైనా శక్తికి నిర్వచనంతోనే ఆధారపడి ఉంటుంది.
శక్తి నిర్వచనము దేవుడు అనే అర్థం. శక్తి అంటే దేవుడు అనే అర్థం.
కాబట్టి
ఆ శక్తే జ్ఞానము, శక్తే
ఆ శక్తి ఎంత ఉన్నది ఏంటనేది మనకు అర్థం అక్కర్లేదు. దీన్ని చేతన అంటాం మనం.
చేతనత్వం అంటారు.
చేతనత్వం అంటాం కదలటాన్ని. కదలటానికి కారణమైన ఎక్స్టర్నల్ ఫోర్స్నేమో చైతన్యం అంటున్నాం, చైతన్యం అంటున్నాం.
చైతన్యం. ఓకే.
అంటే చైతన్యం అన్నిటి మీద పనిచేస్తున్నది, అణువు నుంచి ప్రపంచం దాకా అన్నిటి మీద పనిచేస్తున్నది, అది అసలు దేవుడు. చేతన ఎక్కడ ఉందో అక్కడ మనం దేవుడిగా గుర్తించాలి.
గుర్తించాలి.
ఆ చేతన దాన్ని కాదు, ఇండిపెండెంట్గా దానికి ఉండలేదు.
దానికి మూలమైంది చైతన్యం.
చైతన్యం, ఆ ఎక్స్టర్నల్ ఫోర్స్ చైతన్యం, బాహ్య శక్తి చైతన్యం, దానికి మూలమైన బాహ్య శక్తి అయితే చైతన్యం.
అమ్మ.
ఆ బాహ్య శక్తి దేని దానికి విడిగా ఉండడానికి వీలేదని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఒకే పెద్ద బాహ్య శక్తి దీని అంత వీటిని అంతటిని శోధిస్తున్నది. ఆ శోధనా శక్తి, పెద్ద శోధనా శక్తి ఏదైతే ఉందో అదే మనం అసలు దేవుడు అంటున్నాం.
అద్భుతం. చాలా ఈ దానికి క్లుప్తంగా చాలా అద్భుతంగా చెప్పారు. చాలా విషయాన్ని సంక్షిప్తంగా అర్థమయ్యేటట్టు చెప్పారు. 33 కోట్ల దేవతడికి ఒకే భగవంతుడికి ఉన్నటువంటి సమన్వయాన్ని తెలియపరిచారు. చాలా చాలా కృతజ్ఞత.
నమస్కారం.
చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. మరొక్కసారి మరొక విశిష్ట అతిథితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.